కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండలంలోని బొగుడగూడ గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన మేరీమాత ఇంగ్లీష్ మీడియం ప్రాథమిక పాఠశాలను సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, క్రైస్తవ మిషనరీలు మారుమూల ప్రాంతాలలో విద్యాభివృద్ధికి తోడ్పడటం సంతోషకరమైన విషయమని తెలిపారు. ఈ పాఠశాల మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెంది హై స్కూల్గా అవతరించాలని అభిలషించారు.
భూలోకములో మానవులకు శాంతి ఆశాభావము సదాకాలము కలిగిన గాక. పరలోకమందున్న మా తండ్రి,
మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా
God, the eternal wisdom, we have come together in your holy name to bless these relocated school buildings.
Fatima convent నుంచి వచ్చిన అధ్యాపకగణం వారికి కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మారుమూల ప్రాంతం, వెనుకబడ్డ ప్రాంతం, వెనక్కి నెట్టేయబడ్డ ప్రాంతం, ఈ ప్రాంతంలో ఇంత ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఏర్పాటు చేసి పిల్లలకి చదువు చెప్పాలనే తలంపుతోటి మీరు ముందుకు వచ్చినందుకు ముందుగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే మాథ్యూ గారు ఇక్కడ చాలా సంవత్సరాల క్రితం ఇక్కడ పనిచేసినారు, ఇప్పుడు కేరళకు పోయారు. చాలా అసలు అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న ఈ ప్రాంతంలో ఈ చర్చు, ఈ స్కూలు ఏర్పాటుతోటి కొంత చదువుకోవడానికి వెసులుబాటు ఏర్పడ్డది. అక్కడ ఇంకొక దగ్గర ఉన్న స్కూల్ని ఇక్కడ షిఫ్ట్ చేయడానికి కొంత పర్మిషన్లో ఇబ్బంది ఉండే, దాన్ని కూడా ఫాదర్ గారు నా దృష్టికి తీసుకురావడం జరిగింది, దాన్ని కూడా పరిష్కరించడం జరిగింది. నాలుగో తరగతి కానీ ఇది హై స్కూల్ వరకు అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఎందుకంటే ఈ ఏరియాలో ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ లేని లోటు బెజ్జూరు మండలంలో ఉన్నాయి స్కూల్స్. ఊరు ఆరు కాయలుగా అభివృద్ధి చెందాలి, దేవుని కృప వలన ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. నేనైతే ఈ ప్రాంగణానికి ఒక 10 సార్లు వచ్చి ఉంటా. చాలాసార్లు ఇక్కడ భోజనం చేసిన, చాలాసార్లు ఇక్కడ మధ్యాహ్నం పడుకోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి కొంత ఇక్కడ వెసులుబాటు కూడా ఉండే. తప్పకుండా దేవుని కృప వలన ఇది ఇంకా బాగా అభివృద్ధి చెందాలి. మేము కూడా శక్తివంచన లేకుండా కృషి చేస్తాం. మంచి తలంపుతోటి, మంచి ఆలోచనతోటి మన సుహృద్భావ వాతావరణంలో ఇవాళ ఈ పాఠశాల మరియు చర్చ ప్రాంగణం ఉంది. కాబట్టి దీన్ని ఇంకా గ్రామస్తులు, బొగుడగూడ గ్రామస్తులు, బొగుడగూడ మాజీ సర్పంచ్ వాళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు. అందరికీ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.